ఓం నమో నారాయణాయ. Welcome to my channel. బ్రహ్మకమలం బ్రహ్మకమలం మొక్క గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. అఖండ ఐశ్వర్యం ప్రసాదించే బ్రహ్మకమలం మొక్క మీ ఇంట్లో ఉంటే ఎంతో అదృష్టం. ఈ పువ్వు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వికసిస్తుంది. బ్రహ్మకమలం అంటే సృష్టికర్త బ్రహ్మ ధ్యానంలో కూర్చునే కమలం. విష్ణు నాభి నుండి మొలకెత్తిన కమలం నుండి బ్రహ్మ జన్మించినందున ఈ కమలాన్ని బ్రహ్మకమలం అని పిలుస్తారు. ఈ పువ్వు కేవలం రాత్రిపూటనే పూస్తుంది కాబట్టి ఈ పువ్వుకు నైట్ క్వీన్ అని పేరు ఉంది. ఇంట్లో ఈ పువ్వు పుష్పించింది అంటే మీకు గతంలో ఏ సమస్యలు ఉన్నా అవి తొలగిపోతాయి అని అర్థం. చంద్ర శుక్ర సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. పెళ్ళి కాని వాళ్ళు ఈ బ్రహ్మకమలంతో అమ్మవారి పాదాలపైన పెట్టి పూజించుకుంటే చాలా మంచిది. ఎన్నో సంవత్సరాల నుండి పెళ్ళి కాకుండా ఉన్న వాళ్ళకి, కుజదోషం ఉన్నవాళ్ళు ఈ లలిత సహస్రనామంలో ఉన్న ఈ నామాన్ని ఉచ్చరించుకుంటూ అమ్మవారి పాదాలపైన ఈ బ్రహ్మకమలాన్ని పెడితే వారికి తప్పక పెళ్ళి జరుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. ఆ మంత్రం ఏమిటంటే ఓం తారకాంతి తిరస్కారి నాసాభరణ బాసురాయై నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ బ్రహ్మకమలాన్ని అమ్మవారి పాదాలపైన పెట్టి దండం పెట్టుకోవాలి. ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురాయై నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మంచి వరుడు కానీ వధువు కానీ లభిస్తుంది. గురుబలం పెరుగుతుంది. బ్రహ్మకమలం మొక్క తూర్పు, ఆగ్నేయం, వాయు దిశలో ఉండవచ్చు. సోమవారం రోహిణి నక్షత్రంలో మొక్కని నాటితే చాలా మంచిది. అశ్విని నక్షత్రంలో ఔషధ గుణాలు ఉన్న మొక్కలను నాటితే ఇంకా మంచిది. బ్రహ్మకమలం ఉత్తరాఖండ్ రాష్ట్ర పుష్పం. ఆగస్టు సెప్టెంబర్ నెలల మధ్యలో పుష్పిస్తాయి. హిందూ పురాణాల ప్రకారము బ్రహ్మకమలంపై బ్రహ్మదేవుడు కూర్చొని ఉంటాడు. ఈ బ్రహ్మకమలం వికసించడం చూసిన వారు చాలా అదృష్టవంతులు. హిమాలయాల్లో మాత్రము పుష్పించే పుష్పాలు అని అంటారు. ఈ పుష్పాలు ఉన్న చోట దేవతా కన్యలు వస్తారట. అలా దేవతా కన్యలు వచ్చిన ఇంట్లో అష్ట ఐశ్వర్యం వస్తుందట. ఈ పుష్పాలకు ఒక ప్రత్యేకమైన కథనం ఉంది. ఏమిటంటే బద్రీనాథ్లో నరుడు నారాయణుడు అనేటువంటి రెండు పర్వతాలు ఉన్నాయట. ఆ పర్వతాల మధ్యలో నుండి ఒక నది ప్రవహిస్తుంది. ఆ నది సరస్వతీ నది. ఆ నది తీరాన్నే ఈ పుష్పాలు పూస్తూ ఉంటాయి. నరుడు అంటే అర్జునుడు, నారాయణుడు అంటే విష్ణుమూర్తి. వీరిద్దరి పేర్లతో ఉన్న పర్వతాల మధ్యలో నుండి ఈ నది ప్రవహిస్తూ ఉంటుంది. బ్రహ్మకమలం అంటే సృష్టికర్త బ్రహ్మ ధ్యానంలో కూర్చునే కమలం. విష్ణు నాభి నుండి మొలకెత్తిన కమలం నుండి బ్రహ్మ జన్మించినందున ఈ కమలాన్ని బ్రహ్మకమలం అని పిలుస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.